విజయవాడలో అండి మనకు ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఒక 2 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి రామచంద్ర నగర్ అండి. అంటే మనకి ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందన్నమాట. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది ఫ్లాట్, నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. SFT చూసుకుంటే మనకి 1110 SFT అండి. అంటే మనకి 1110 SFT వస్తుంది. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి మనకి 38 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. 38 గజాలు మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి. నార్మల్గా ఒక 2 BHK ఫ్లాట్కి ఒక 25 స్క్వేర్ యార్డ్స్ అలాగే 30 లోపు వస్తుందండి. సో కాకపోతే దీనికి మనకి 38 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. చాలా మంచి ప్రాపర్టీ అవుతుందన్నమాట. సో మనకి కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. అంటే ఒక చిన్న కారు పార్క్ చేసుకునే స్పేస్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ అండి మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల అంటే మనకి నవంబర్ 20వ తారీఖున లాస్ట్ డేట్ అండి. మనకి 27వ తారీఖున ఆక్షన్ జరుగుతుంది. 26 లాస్ట్ డేటు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 42,50,000 అండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, 42,50,000 నుంచి. మీలో ఎవరికైనా ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఒక 2 BHK flat కోసం చూస్తున్న ఎవరైనా ఉంటే కనుక ఈ ప్రాపర్టీ మీరు చూస్ చేసుకోవచ్చు అండి. చాలా మంచి ప్రాపర్టీ. మీకు ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.